వాళ్ళకు కొంచెం గేర్లు వేయడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్టార్ట్ చేయి, ఇట్లా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మా వాడు కొత్తగా నేర్చుకుంటుండు. ఫస్ట్లో మెల్ల వేయాలి గేర్, ఎక్కువ స్పీడ్ వేయదు. ఫస్ట్ గేర్ ఇది, రివర్స్ ఇది, రివర్స్ చూసుకోవాలి. వీడు సైడ్ మిర్రర్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవాలి, లేదంటే ముందు చూసుకోవాలి. ముందు వేరే ఫస్ట్ గేర్ వేసిండు, మెల్లగా మూవ్ చేసుకోవాలి. మెల్లగా మూవ్ చేసుకొని సైడ్కి చూసుకో, సైడ్ అద్దాలు ఇంపార్టెంట్ చూడండి. చూసుకొని మెల్లగా మూవ్ చేసుకొని సెకండ్లో ఇమ్మీడియట్లీ 10 దాటగానే 20లో థర్డ్లోకి వేసుకోవాలి. థర్డ్లో వేసుకుంటే మన మైలేజ్ పోతుంది. ఎక్కువ స్పీడ్లో రప్పమని కొట్టినాం అనుకో బండి మైలేజ్ పోతుంది. ఫోర్త్కి వేసుకున్నాడు, ఇక 40 పోతున్నది బండి. కొద్ది దూరం 40 50 మీలు బిలో అయినాక ఫిఫ్త్లోకి వేసుకోవాలి, ఎందుకంటే మైలేజ్ దెబ్బ పడుతుంది బండికి. ఇట్లా ఫిఫ్త్ వేసుకున్నాడు. బండి చూసుకోవాలి మనం, కంట్రోల్ పెట్టుకోవాలి బండిని. ఎక్కువ స్పీడ్ పోతే మైలేజ్ మొత్తం మైలేజ్ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మైలేజ్ అస్సలు రాదు బండి. పెద్ద బండ్లు అయితే అసలు పనికి రాకుండా ఉంటుంది మైలేజ్ పరంగా. దాన్ని టైం టు టైం గేర్ వేసుకుని టైం టు టైం మనం నడుపుకున్నామంటే మైలేజ్ బండి మంచి ఇస్తుంది. బండి కూడా కొంచెం మనకు కొన్ని రోజులు సాధిస్తుంది. ఇప్పుడు మనం 60లో పోతున్నాం, 80 అయిపో దాటినాక సిక్స్త్లోకి వేసుకున్నామంటే బండి మూవ్ అయిపోతుంది ఈజీగా. ఇట్లా ఇగో మా వాడు నేర్చుకుంటుండే. ఇప్పుడు ఎప్పుడైనా మనం గేర్లు ఇలా వేసుకోవాలి, ఎందుకంటే మనం అడ్డదిడ్డంగా వేసినాం అనుకో బండి గేర్ బాక్స్ పోయిందనుకో 40-50 వేలు గేర్ బాక్స్కే ఉంటుంది. 50,000 వానికి ఇచ్చే బదులు మనమే నీట్గా గేర్లు వేసుకొని నీట్గా నడుపుకుంటే మన కారు మన సేఫ్లో ఉంటుంది, మనం కూడా సేఫ్ డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇట్లా ఎప్పుడైనా మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఫస్ట్ గేర్ వేసుకున్నాక కొంచెం 10-15 దాటంగానే సెకండ్లోకి వేసుకోవాలి. సెకండ్ నుంచి 25-30 మధ్యలో మళ్ళీ థర్డ్ వేసుకోవాలి. థర్డ్ నుంచి 35-40 మధ్యలో ఫోర్త్ వేసుకోవాలి. ఫోర్త్ వేసుకొని మనం కొంచెం 50-60 మధ్యలో పోగానే ఫిఫ్త్ వేసుకున్నాం అనుకో బండి కూడా ఇంజన్ ఎక్కువ బటన్ పడదు ఇంజన్ మీద. ఎప్పుడైనా మనం వెనక ముందు చూసుకోవాలి. రివర్స్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వెనకాల చూసుకొని రివర్స్ చేసుకోవాలి. వెనకకు తగిలింది అనుకో వానికి మళ్ళీ 10,000 కట్టమంటాడు. అందుకే జాగ్రత్తగా మనం బండి నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపాలి. ఒక 80 ఎబో అయినాక సిక్స్త్ వేసుకున్నాం అనుకో బండి నార్మల్ కంట్రోల్లో నార్మల్గా మంచి పికప్ ఉంటుంది. క్లచ్ ప్లేట్ల మీద ఎట్లాంటి ఇబ్బంది పడది, ఇంజన్ కూడా చేయికి రాదు. బోర్లు పోతాయి, మెయిన్ ఇంపార్టెంట్ బోర్ పోయిందంటే సగం బండి మొడ్డ కూర్చినట్టే సాంశరణం. అట్లా మనం ఎప్పుడైనా బండిని నీట్గా చూసుకోవాలి. కారు మన కారు కాబట్టి మంది కారు అయినా కానీ ఎవరిదైనా తీసుకొని మళ్ళీ మనకి ఇవ్వాలంటే ఇచ్చేటట్టే తీసుకోవాలి. మంది కారు తీసుకొని వాళ్ళ పెట్రోల్ ఫుల్ ఉంది కానీ 5 పాయింట్లు కొట్టి 3 పాయింట్లు పెట్రోల్ పోస్తే ఇక మళ్ళీ నెక్స్ట్ టైం మనకు బండి కూడా ఇయ్యరు వాళ్ళు. అందుకే వాళ్ళ పెట్రోల్ ఎంత ఉందో అంతే ఇచ్చేసేయాలి బండి పరంగా. ఎప్పుడైనా కానీ మనం నెక్స్ట్ టైం మనకి ఇచ్చేటట్టు చూసుకోవాలి మనం బండి ఎప్పుడైనా. ఇది ముందట పోతుంది సేమ్ వర్ణానే, అది ఏపీది టీఎస్ అని.
బండి బాగా మెయింటైన్ చేసేటట్టున్నారు వాళ్ళు, చాలా బాగుంది బండి కూడా, వైట్ కలర్. అట్లా వాళ్ళు నీట్గా ఒక సింగిల్ హ్యాండ్ ఓనర్ అయితేనేమో బండి బాగుంటుంది. మనం ఎవరు పడితే వాళ్ళకి ఇస్తే బండి చేతికి రాదు. వాళ్ళ బండి కాదు కాబట్టి ఇష్టం ఉన్నట్టు కొడతారు. అందుకే మనం ఎప్పుడైనా నీట్గా స్మూత్గా నడుపుకోవాలి బండి. కొంచెం ఏసీ కూడా కొంచెం తక్కువ పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా. మనం ఎక్కువ పెట్టినాం ఎందుకంటే దీంట్లో ఏసీ ఫిల్టర్ పోయినట్టున్నది. కొంచెం ఏసీ తక్కువ ఎక్కువ పెట్టినాం మనము. మనం 17 పెట్టి మనం 2-1 పాయింట్లోనే మస్తు కూల్ కావాలి వర్ణ. అలాంటిది ఇప్పుడు మనకు కొంచెం ఇబ్బందికరంగా అయిపోయింది బండి. ఇప్పుడు ప్రతి ఇంకో టైం టు టైం ఇంకోటి సర్వీసింగ్ మాత్రం 10,000 తిరగంగానే సర్వీసింగ్ చేయించుకోవాలి ఎప్పుడైనా. 10,000 తిరిగింది ఇంకొక 100 1000 తిరిగితే ఏమైతుంది పట్టాని అనుకుంటే ఇంజన్ ఎట్లా ప్రాబ్లం అవుతుంది, బటన్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ గట్టిగా అయిపోతుంది. ఆయిల్ గట్టిగా అయిందనుకో ఇక ఇంజన్ చేతికి రాదు, వాటర్ వాటర్ అయిపోతుంది మొత్తం ఇంజన్లో ఎప్పుడైనా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.